Janasena రెండో జాబితాను విడుదల చేయబోతోంది అభ్యర్థులకు సంబంధించి. ఇప్పటికే ఎవరెవరిని ఏ ఏ స్థానంలో, ఎందుకంటే ఇంకా వాళ్ళు అనౌన్స్ చేయాల్సింది 19 స్థానాలు ఉన్నాయి 24లో. ఆ తర్జన భర్జన జరుగుతున్న నేపథ్యంలో ఇంకా మరి కాసేపట్లో ఆ జాబితా విడుదల కాబోతుంది అనుకుంటున్న టైంలో హరిరామ జోగయ్య ఒక లేఖ రాశారు. ఇప్పుడు ఆ లేఖ సంచలనంగా మారింది. ఏ నియోజకవర్గంలో ఏ అభ్యర్థిని కేటాయించాలో ఒక లెక్క కూడా ఆయన చెప్పేశారు. అలాగే బలిజ సామాజిక వర్గానికి సంబంధించి ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వాలి అంటూ, అది కూడా రాయలసీమలో బలిజ సామాజిక వర్గానికి సంబంధించి ప్రాధాన్యత ఇవ్వాలంటూ ఆయన కొన్ని పేర్లు కూడా డిసైడ్ చేసేశారు. Madanapalle Srirama Ramanjaneyulu, Tirupati Arani Srinivasulu, Rajampet MV Rao, Anantapuram TC Varun, Puttaparthi Blue Moon విద్యాసంస్థల అధినేత శివశంకర్, తంబళ్లపల్లి కొండా నరేంద్ర, గుంతకల్లు మణికంఠ వీళ్ళకి టికెట్లు ఇవ్వాలి అని చెప్పి హరిరామ జోగయ్య డిసైడ్ చేశారు. ఇందులో లాస్ట్లో గుంతకల్లు ఆల్రెడీ మొన్నే ఆయన వైసీపీ నుంచి ఒక మంత్రి గుమ్మనూరు జయరాం జాయిన్ అయ్యారు. ఆయన గుంతకల్లు సీట్ ఆశిస్తున్నారని చెప్పారు. ఆలూరు సాధ్యం కాదు కాబట్టి ఇప్పుడు అదే సీటు మళ్ళీ వీళ్ళు అడుగుతున్నారు. అక్కడ కూడా క్లాష్ అవుతుంది కదా రేపొద్దున్న. ఇప్పుడు మన రాజమండ్రిలో కూడా అదే జరిగింది కదా. దాదాపు రాయలసీమలో 20 లక్షల మంది వరకు బలిజ సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు ఉన్నారు కాబట్టి ఇప్పటివరకు ఏ రాజకీయ పార్టీ కూడా రాజకీయంగా వారికి ఎలాంటి ప్రాతినిధ్యాన్ని కల్పించలేదు, టికెట్లు కూడా ఇవ్వలేదు. అందుకే ఆ లోటు Janasena తీర్చాలి అంటూ ఇప్పుడు మరొక లేఖ అయితే సంధించారు హరిరామ జోగయ్య Pawan కళ్యాణ్ గారికి. మొన్న ఆయన చాలా క్లియర్గా చెప్పారు, నా సమూహం నన్ను ప్రశ్నించొద్దు అనేది. అలాగే ప్రశ్నించొద్దు అంటే సలహాలు కూడా ఇవ్వద్దు ఇండైరెక్ట్గా అనేది. కాకపోతే జోగయ్య గారు అయితే సలహాలు ఇవ్వద్దు అని అనలేదు కాబట్టి ఆయన అభిప్రాయం ఆయన చెప్తున్నారు నిర్మోహమాటంగా, తప్పు లేకుండా. కాకపోతే దీన్ని ఎంతవరకు స్వీకరిస్తారు, ఆచరిస్తారనే చూడాలి.